హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో ఒక్కొక్కసారి పాలు విరిగిపోతూ ఉంటాయి. ఆ టైంలో ఆ పాలతో ఏం చేయాలో ఏమీ అర్థం కానప్పుడు ఒకసారి ఇలా పాలతో స్వీట్ చేసేయండి. విరిగిపోయిన పాలతో రుచి మాత్రం చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే కొంచెం అటు ఇటుగా కలాకండ్ టేస్ట్లో ఉంటుంది. సో ఈ విధంగా పాలు ఇరిగిపోయినప్పుడు ట్రై చేయండి. విరిగిపోయిన పాలతోనే కాకుండా నార్మల్ పాలతో కూడా ప్రిపేర్ చేయొచ్చు. మరి ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ మీద వన్ లీటర్ పాలైతే ఒక గిన్నెలో పోసుకొని పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఈ పాలని బాగా మరిగించుకోండి. బాగా చిక్కపడాలండి పాలు. ఒక పది నిమిషాల పాటు మరగనిస్తే సరిపోతుంది. ఇలా పది నిమిషాల తర్వాత అయితే మరిగించుకున్నాము. పాలు బాగా చిక్కబడినాక మరిగించుకుంటున్న పాలు వీడియో స్కిప్ అయింది కాబట్టి ఆ వీడియో పెట్టలేదు. అది ఎలా మరిగించుకుంటారంటే గెంటితో కలిదిప్పుకుంటూ పొంగు రాకుండా మరిగించుకోవడమే అండి. మధ్య మధ్యలో గెంటితో కలిదిప్పుకుంటూ దగ్గరుండి మరిగిస్తే సరిపోతుంది. ఒక పది నిమిషాల తర్వాత అయితే మరిగినాక పాలలో నిమ్మరసం ఒక అర చెక్క నిమ్మరసం అయితే సరిపోతుంది. ఒక అర నిమ్మకాయ చెక్క రసం అయితే కరెక్ట్గా సరిపోతుంది. అంతకు మించి ఎక్కువ పట్టదండి. నిమ్మరసం కొంచెం కొంచెం నిమ్మరసం పిండుకుంటూ ఒక పక్కన గెంటితో కలిదిప్పుకుంటూ ఉండండి. ఇలా కలిదిప్పుకుంటూ బాగా మరిగించుకోవాలి. మరి కొంతసేపు పాలని గెంటితో కలిదిప్పుకుంటూ ఈ విధంగా అయితే పాలు బాగా బాగా మరిగించుకోవాలి. పాలు అనేవి ఇంకా బాగా విరిగిపోవాలి. ఇట్లా అయితే పూర్తిగా చాలా వరకు పాలు విరిగిపోయినట్టే చూసారు కదండి. ఇలా అయితే వచ్చినాక ఇంక మరి కొంతసేపు ఒక టూ మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మధ్య మధ్యలో కలిదిప్పుకుంటూ ఉండాలి. ఇలా టూ మినిట్స్ ఉన్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు తీసేసుకోండి. ఈ కాస్త చల్లారినాక ఇందులో ఉన్న వాటర్ని సపరేట్ చేసేయండి. ఒక స్టైనర్లో వాటర్ వాటికి సపరేట్ చేసేసి పక్కన పెట్టుకోండి. మనం పన్నీర్ ప్రిపేర్ చేసుకోవడానికి ఎట్లా అయితే వాటర్ సపరేట్ చేసేస్తామో అదేవిధంగా వాటర్ని సపరేట్ చేసేయండి. మరి పూర్తిగా సపరేట్ అవ్వాల్సిన పనే లేదండి, కొంచెం వాటర్ ఉన్నా పర్లేదు. మరి స్టైనర్లో వంచకపోతే చాలా వాటర్ వస్తాయి కాబట్టి స్టైనర్లో వేస్తే కాస్త తగ్గుతాయి కాబట్టి స్ట్రైనర్లో వేసేసి ఇలా వాటర్ కాస్త పోనివ్వండి. తర్వాత ఒక స్టవ్ మీద మరొక గిన్నె పెట్టేసి మనం స్టైనర్ పెట్టుకున్నది ఇందులోకి యాడ్ చేసేయండి. ఈ గిన్నెలోకి స్టైనర్లో ఉంచాం కదా, అది ఈ గిన్నెలోకి యాడ్ చేసేయండి. ఈ విధంగా యాడ్ ఇలా యాడ్ చేసుకున్నాక మధ్య మధ్యలో కలిదిప్పుకుంటూ గెంటితో స్మాష్ చేస్తూ ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. ముందుగా పాలు మరిగించుకోవడానికి హై ఫ్లేమ్లో పెట్టుకున్నా పర్లేదండి, ఇప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. ఎందుకంటే కొంచెం ఎక్కడైనా అడుగంటితే తినటానికి స్వీట్ అంత బాగోదు, ఆ స్మెల్లే వస్తుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో గెంటితో ఇలా స్మాష్ చేసుకుంటూ ఉడికించుకోండి. కంపల్సరీ మధ్య మధ్యలో గెంటితో కలిదిప్పుకుంటూ దగ్గరుండి ఉడికించుకోవాలి. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టినా కానీ చక్కగా దగ్గరుండి ఉడికించుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది. అది దగ్గర లేకుండా హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోతుంది, స్వీట్ అనేది టేస్ట్ బాగోదు. ఇలా కొంచెం వాటర్ పోయినాక, అందులో ఉన్న వాటర్ కొంచెం తగ్గినాక పంచదార షుగర్ వన్ లీటర్ పాలకి హండ్రెడ్ గ్రామ్స్ వంద గ్రాములు షుగర్ అయితే కరెక్ట్ సరిపోతుంది. వన్ లీటర్ పాలకి ఒక లీటర్ పాలకి హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ అయితే కరెక్ట్ సరిపోతుంది. షుగర్ యాడ్ చేసుకుని మరొకసారి గెంటెతో కలిదిప్పుకోండి. ఏ గెంటెతో అయితే కలిదిప్పుతున్నామో అదే గెంటెతో కాస్త స్మాష్ చేసుకుంటూ కలిదిప్పుకుంటే స్వీట్ అనేది బాగుంటుంది తినటానికి. ఇలా అయితే కలిదిప్పేసుకుంటున్నాము. మరీ దగ్గరకు పడవసరం లేదండి, మరీ దగ్గరకు పడిపోతే స్వీట్ అనేది గట్టిగా వస్తుంది. సో కొంచెం వాటరీగా ఉన్నప్పుడే ఆ షుగర్ని కొంచెం మొత్తం పీల్చుకున్నాక, ఇలా కొంచెం వాటర్ పోయినాక, కొంచెం వాటర్ అయితే ఇప్పుడు ఎక్కువగా ఉన్నాయి గమనించారా అండి? కొంచెం వాటర్ అయితే ఎక్కువగానే ఉన్నాయి కాబట్టి ఈ టైంలో కాకుండా కాసేపు ఆగినాక ఇంకా ఫైవ్ మినిట్స్లో వాటర్ అనేవన్నీ పోతాయి. ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి ఖచ్చితంగా ఒక టెన్ మినిట్స్ టైం మాత్రమే పడుతుంది, అంతకుమించి ఎక్కువ పట్టదు. ఇలా కొంచెం మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ, నెయ్యి నెయ్యి వేసుకుంటేనే ఆ స్వీట్కి వచ్చే టేస్ట్ బాగుంటుంది. సో నెయ్యి కొంచెం యాడ్ చేసుకుని ఒకసారి కలిదిప్పేసుకుంటున్నాము. మరొక్కసారి కాస్త నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. నెయ్యి కూడా ఒక టేబుల్ స్పూన్ అయితే కరెక్ట్గా సరిపోతుంది, అంతకుమించి ఎక్కువ పట్టదు. ఇందాక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను, ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకుని మరొకసారి కలిదిప్పేసుకుని ఇలా అయితే కలిదిప్పేసుకుంటున్నాను. మీరు గెంటితో స్మాష్ చేసుకోవడం కష్టం అనిపిస్తే ఇంట్లో పప్పు మెదిపే గుత్తుంటుంది కదా, దాంతో అయినా స్మాష్ చేసుకోవచ్చు. ఇలా కాస్త అయితే కలర్ చేంజ్ అయిపోయింది చూసారు కదా. ఇంక ఈ టైం ఇలా పప్పు గుత్తితో అయినా ఒక పక్కన నుంచి స్మాష్ చేసుకోండి, మీకు గెంటితో కష్టమైతే. మరి పూర్తిగా వాటర్ అయితే పోకూడదండి, కొంచెం వాటర్ ఉండాలి ఇందులో. మరి పూర్తిగా వాటర్ అయితే పోతే స్వీట్ అయితే బాగుంటుంది, కానీ కాస్త వాటరీతో ఉంటే మాత్రం కలాకండ్ స్వీట్ లాగా ఉంటుంది. మనం స్వీట్ లాగా కట్ చేసుకోవచ్చు ముక్కలు కూడా. బట్ వాటర్ పోతే కనుక పూర్తిగా పొడి పొడిలా ఆడుతుంది. అండ్ దీనిలో ఇలాచీ పొడి కూడా యాడ్ చేసుకోండి ఇష్టమైతే, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇలాచీ పొడి వేస్తే ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది కాబట్టి ఇలాచీ పొడి కూడా కొంచెం యాడ్ చేసేసుకోండి. స్వీట్ అనేది రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ స్వీట్ చేయడానికి మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. పాలు మరి పాలు మరగడమే కొంచెం లేట్, తర్వాత ప్రాసెస్ అంతా ఈజీగా అయిపోతుంది. ఎప్పుడైనా పాలు విరిగినప్పుడు కానీ లేదంటే స్వీట్ తినాలనిపించినా కానీ అప్పటికప్పుడు త్వరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్, పాలు విరిగినా కానీ ఈ ప్రాసెస్లోనే చేసుకోవచ్చు. ఇంకా కాస్త ఆరినాక ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని స్పూన్ వేసుకుని తినేయడమే. మరి ఈ స్వీట్ని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.